నమస్తే, MTV Telugu digital media. Andhra Pradesh ముఖ్యమంత్రి YSRCP party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సాయంత్రం కొద్దిసేపటి క్రితమే ఏలూరులో జరిగిన భారీ ఎన్నికల బహిరంగ సభలో మాట్లాడారు. పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడూ లేని విధంగా వేల సంఖ్యలో ప్రజలు మండు టెండను సైతం లెక్క చేయకుండా ఏలూరులో ఏర్పాటు చేసిన ఎన్నికల బహిరంగ సభలో మరి జనం స్వచ్ఛందంగా తరలివచ్చి YSRCP party పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన, అదేవిధంగా ఆళ్ల నాని గారి పైన ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. మరి ఈరోజు షెడ్యూల్ ప్రకారం 3 గంటలకు రావాల్సి ఉన్నప్పటికి కూడా 4:30కి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిఆర్రెడ్డిలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కి చేరుకుని అక్కడ నుండి వాహనంలో ఫైర్ స్టేషన్ సెంటర్కి వచ్చారు. రోడ్లకు ఇరువైపులా బారులు తీరిన వేల మంది జనాలకి అభివాదం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఫైర్ స్టేషన్ సెంటర్ సమీపంలోని ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు చేరుకున్నారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బస్సు పై నుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. మరి ఆళ్ల నాని గారు గత 2-3 రోజులుగా నిరంతరం మరి ఏలూరు నియోజకవర్గంలో జరిగే YSRCP భారీ బహిరంగ సభని సక్సెస్ చేయడానికి అన్ని డివిజన్ల కార్పొరేటర్లతో, పార్టీ ముఖ్య నేతలతో సమావేశాలు ఏర్పాటు చేసి పార్టీ శ్రేణులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సభని విజయవంతం చేయడానికి అన్ని రకాలుగా వాళ్ళతో సమీక్షించారు. మరి వాళ్ళ ఏలూరులో జరిగిన YSRCP జగన్మోహన్ రెడ్డి గారి సభ భారీ సక్సెస్ అయింది. ఎటు చూసినా జనం, అటు గవర్నమెంట్ హాస్పిటల్ పక్క కానీ, సెయింట్ ఆన్స్ రోడ్లో కానీ, ఫైర్ స్టేషన్ సెంటర్లో కానీ, అదేవిధంగా ఓవర్ బ్రిడ్జి పై వరకు అటు ఆర్ఆర్పేట వైపు, ఇటు ఓవర్ బ్రిడ్జి డౌన్లో ఆ పరిసర ప్రాంతాలందరూ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీదే 3 గంటలకే ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చారు. మండు టెండ అయినా సరే లెక్క చేయకుండా తమ అధినేత YSRCP party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి, ఆయన ప్రసంగాన్ని వినడానికి వేలాదిగా వచ్చి మీటింగ్ అయ్యే వరకు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా ప్రజలందరూ అక్కడే నిలిచి ఉండి జగన్ గారు వస్తుంటే జగన్ గారి కోసం జై జయలు పలికారు. యువత కేరింతలు కొడుతూ జగన్ గారి పాటలకి తమ అభిమానాన్ని చాటుకునేలా మరి జనంలోకి వెళ్ళి ప్రజలతో మమేకమయ్యారు. మరి ఆళ్ల నాని గారు అప్పటికే ఫైర్ స్టేషన్ సెంటర్కి చేరుకుని ప్రజలందరినీ ఎక్కడికాడే ఎండలో ఇబ్బంది పడకుండా వారికి వాటర్ సదుపాయం, మజ్జిగ సదుపాయాలు, అన్ని రకాల సదుపాయాలు చేసే విధంగా పార్టీ కేడర్కి దిశానిర్దేశం చేశారు. ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పడకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో వేలాదిగా తరలివచ్చిన దాదాపుగా 20,000 నుండి 30,000 వరకు, అంటే 25,000 వరకు జనం బహుశా ఉండుంటారు, ఉన్నారు. ఎందుకంటే ఎటు చూసినా కిక్కిరిసిపోయి ఉన్నారు జనం. దాదాపుగా 25,000 పైబడి జనం ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి సెయింట్ ఆన్స్ కాలేజీ వరకు, ఇటు ఫైర్ స్టేషన్ సరౌండింగ్ అన్ని ప్రాంతాలు కూడా ప్రతి వీధి కూడా కిక్కిరిసిపోయింది వాళ్ళ. మరి ఆళ్ల నాని గారు ఈ బహిరంగ సభ ఏర్పాటులో సక్సెస్ అయినందుకు కూడా మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆళ్ల నాని గారిని టీం అందరూ కూడా ప్రత్యేకంగా బస్సు దిగుతూ ప్రత్యేకంగా అభినందించి, నానన్న బాగా చేశారు, బాగుంది, చాలా ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చారని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆళ్ల నాని గారిని ప్రత్యేకంగా అభినందించారు. మరి ఈ నేపథ్యంలో మరి ఏలూరులో జరిగిన భారీ బహిరంగ సభ ఇతర ప్రాంతాల కంటే ఏలూరులో జరిగిన వైఎస్ఆర్సీపీ బహిరంగ సభ సక్సెస్ కావడంతో ఏలూరులో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ కేడర్లో కొత్త జోష్ నింపుకుంది. 2024 ఎన్నికల్లో ఏలూరులో మళ్ళీ 2019 లాగానే 2024లో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడటం ఖాయమని కేడర్ అంతా కేరింతలు కొడుతూ తమ అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రావడంతోనే ఏలూరులో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఖచ్చితంగా ఏలూరులో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడం ఖాయమని కేడర్ కేరింతలు కొట్టుకుంటూ తమ ఆనందాన్ని చాటుకున్నారు. మరి ఆళ్ల నాని గారు ఏ కార్యక్రమం చేసినా సక్సెస్ఫుల్గా ప్లాన్డ్గా చేస్తారు. మరి ఏలూరులో జరిగిన ఈ వైఎస్ఆర్సీపీ ఎన్నికల బహిరంగ సభ విజయవంతం కావడంతో మరి పార్టీ కేడర్ కూడా చాలా ఆనందంలో మునిగిపోయి ఉన్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.